హలో అండి అందరికీ. ముంత మసాలా అనే పేరు విన్నారా? ఈ ముంత మసాలాని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. నేనైతే ముంతలో చేయట్లేదు, గిన్నెలో చేస్తున్నాను కాబట్టి ఈ రోజుకి దీని పేరైతే గిన్నె మసాలా అనమాట. సో ఇదైతే ఇప్పుడు ఎలా చేస్తున్నానో చూసేద్దాం. ముందుగా ఈ మరమరాలు ఉంటాయి కదా, అదే మురీలు అంటాం కదండి, వాటిని తీసుకున్నాను ఒక కప్పు వరకు. దానిలో కొంచెం చిన్న చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అలాగే టమాటోస్ కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. సో ఇవి యాడ్ చేసిన తర్వాత ఏంటి అంటే ఇంకా మనకి సాల్ట్, అలాగే కొంచెం అంత కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కొంచెం కారం యాడ్ చేశాను. కొంచెం అంత పసుపు కూడా యాడ్ చేసుకొని ఇంకా మన దగ్గర ఏమైనా మిక్సర్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. నేనైతే బూందీ ఉంది, అలాగే సేవ్ కూడా ఉంది నా దగ్గర, ఈ సేవ్ కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఇంకా ఇందులోకి కొంచెం అంత ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇంకా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటే గిన్నె మసాలా అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఈ గిన్నె మసాలా అనేది ఈవినింగ్ టైమ్స్లో కానీ ఏమైనా స్నాక్స్ ఏమీ లేనప్పుడు హడావిడిగా చేయకుండా తొందరగా అయిపోవాలి అనుకునేటప్పుడు ట్రై చేస్తే చాలా బాగుంటుంది. నోటికి అలాగా కొంచెం కొంచెం కారం కారంగా తగులుతుంది. మీ దగ్గర లెమన్ అవైలబుల్గా ఉన్నట్లయితే లెమన్ కూడా యాడ్ చేసుకోండి. సో ఇంతేనండి, సింపుల్గా పొట్లం మసాలా అయ్యింది. ఇప్పుడు చూడండి, ఇదన్నమాట ఈరోజుకి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.